ఏ హ్యాపీస్, అందరు ఎలా ఉన్నారు? లాస్ట్ వీడియోలో షిరిడి నుండి భీమాశంకర్ జ్యోతిర్లింగానికి ఎలా వెళ్ళాలి అనే full trip details చూపించాను కదా. ఈ వీడియోలో షిరిడి నుండి మరో జ్యోతిర్లింగమైన త్రయంబకేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, అలాగే అక్కడికి ఎలా చేరుకోవాలి, ఆలయ విశేషాలు మరియు విశిష్టతల గురించి చెబుతాను, పదండి. మేము భీమాశంకర్ వెళ్ళిన క్యాబ్నే త్రయంబకేశ్వరం కూడా మాట్లాడుకున్నాము. త్రయంబకేశ్వరం అలాగే నాసిక్ తిప్పి చూపించడానికి మూడు వేల రూపాయలు ఛార్జ్ చేశారు. ఇప్పుడు షిరిడి నుండి త్రయంబకేశ్వరానికి ఎలా చేరుకోవాలో చెప్తాను. షిరిడి నుండి త్రయంబకేశ్వరానికి ప్రైవేట్ క్యాబ్స్ అందుబాటులో ఉంటాయి. అలాగే షేర్డ్ వెహికల్స్ కూడా ఉంటాయి. షేర్డ్ వెహికల్స్ వాళ్ళు per person three hundred rupees charge చేస్తారు. షిరిడి నుండి Trimbakeshwaram almost one twenty kilometres ఉంటుంది. జర్నీ టైం వచ్చేసి రెండు నుంచి రెండున్నర గంటల సమయం పడుతుంది. షిరిడి నుండి త్రయంబకేశ్వరానికి మీరు private vehicle or shared vehicle ఏది మాట్లాడుకున్నా ఫస్ట్ నాసిక్లో కొన్ని ముఖ్యమైన ప్రదేశాలను కవర్ చేసి తరువాత త్రయంబకేశ్వరం తీసుకొని వెళ్తారు. లేదా ముందుగా త్రయంబకేశ్వరం దర్శనం చేపించి తరువాత రిటర్న్లో నాసిక్లోని ప్రదేశాలను చూపిస్తారు. ముందుగా మేము నాసిక్లో ఉన్న శ్రీ ముక్తిధామ్కి వచ్చాము. ఈ ఆలయంలో అన్ని దేవతల విగ్రహాలు ఉంటాయి. చక్కని పాలరాతితో చెక్కిన ఈ ఆలయం చూడ్డానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ముక్తిధామ్ ఆలయం చూసుకున్నాం కదా, ఇప్పుడు త్రయంబకేశ్వర జ్యోతిర్లింగ ఆలయానికి వెళ్దాం పదండి. త్రయంబకేశ్వర ఆలయం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి. ఈ ఆలయం త్రయంబకం అనే పట్టణంలోని ఒక పురాతన హిందూ దేవాలయం. ఈ ఆలయం మహారాష్ట్రలోని నాసిక్ పట్టణానికి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. త్రయంబకం లేదా త్రయంబకేశ్వరం అని పిలిచే ఈ ఆలయం దగ్గరే గోదావరి జన్మస్థానం కూడా ఉంది.
త్రయంబకేశ్వరుడు అనగా పరమశివుడు. అంబక అంటే నేత్రం అని అర్థం. మూడు నేత్రాలు గల దేవుడు త్రయంబకుడు. సూర్యుడు, చంద్రుడు, అగ్ని అనే మూడు తేజస్సులు మూడు నేత్రాలుగా వెలిసిన లింగం. స్వర్గం, ఆకాశం, భూమి అనే మూడు స్థానాలను సంరక్షకుడైన శివుడు అని కూడా త్రయంబక శబ్దాన్ని వివరిస్తారు. అందుకే మృత్యుంజయ మహామంత్రంలో మృత్యు అనగా మరణం నుండి విడుదల చేయమని భక్తులు త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనమని శివుణ్ణి ప్రార్థిస్తారు. ఇదే త్రయంబకేశ్వర జ్యోతిర్లింగ ఆలయ మెయిన్ ఎంట్రన్స్. పదండి లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్లే ముందు మీకు ఆలయ స్థల పురాణం గురించి చెప్తాను, వినండి. కొన్ని యుగాలకు పూర్వం ఈ ప్రదేశం అంతా ఋషులు, సాధువులకు నివాస ప్రాంతంగా ఉండేది. సప్త ఋషుల్లో ఒకరైన గౌతమ మహర్షి తన ధర్మపత్ని అహల్యతో కలిసి ఇక్కడ జీవించేవారు. ఒకానొక సమయంలో ఈ ప్రదేశం కరువు కాటకాలతో అల్లాడింది. ఆ సమయంలో గౌతమ మహర్షి తన తపోశక్తిని ధారపోసి ఓ సరస్సును సృష్టించారు. అహల్యతో పాటు మిగిలిన ఋషిపత్నులు ఆ సరస్సులోని నీటిని ఉపయోగించుకునేవారు. కానీ వారిలో గౌతమ మహర్షి పట్ల, అహల్య పట్ల అసూయ ద్వేషాలు పెరిగి తమ భర్తలను కూడా అలాంటి సరస్సులను నిర్మించమని వారు గొడవ పెట్టుకునేవారు. అప్పుడు ఋషులందరూ కలిసి గణేశుడి గురించి తపస్సు చేయగా ప్రత్యక్షమైన వినాయకుడు వరం ఏమి కావాలని అడిగగా వారు గౌతమ మహర్షి వద్ద ఉన్న గోవు చనిపోయేటట్లు చేయమంటారు. అది పాపమని చెప్పినా వారు వినకుండా అదే వరం కావాలని పట్టుపడతారు. దాంతో ఏమీ చేయలేని స్థితిలో వినాయకుడు ఆ వరాన్ని ప్రసాదిస్తాడు. ఒకనాడు పంట చేనులో మేస్తున్న గోవును దర్భపుల్లతో అందలించగా అది గాయపడి మరణిస్తుంది. అదే అదునుగా భావించిన ఋషులందరూ గోహత్య మహాపాపమని, ఈ ప్రదేశంలో గంగను పారేటట్లు చేస్తే ఆ హత్యకు పరిహారం అవుతుందని తెలుపుతారు. దాంతో గౌతముడు, అహల్య చాలా సంవత్సరాలు శివుడి కోసం తపస్సు చేయగా పరమశివుడు బ్రహ్మ, విష్ణువు, ఆదిపరాశక్తులతో కలిసి ప్రత్యక్షమవుతాడు. ఏం వరం కావాలని అడగగా గంగను విడుదల చేయమని కోరతారు. అప్పుడు శివుడు తన జటను విసరగా అది వెళ్ళి బ్రహ్మగిరి పర్వతం మీద పడగా గంగానది అక్కడి నుండి ప్రవహిస్తూ కిందికి వస్తుంది. దానినే గౌతమి లేదా గోదావరి అనే పేరుతో పిలుస్తున్నారు. మేము వెళ్ళిన రోజు చాలా రష్ ఉండడంతో టూ హండ్రెడ్ రూపీస్ డొనేషన్ దర్శనానికి వెళ్ళాము. ఇదే two hundred rupees donation దర్శన్ టికెట్ ఇచ్చే కౌంటర్. ఇది కుశావర్త్ అనే గోదావరి నీలగిరి పర్వతం నుండి కిందకు వచ్చే ప్లేస్ పక్కన ఉంటుంది. టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకొని పక్కనే ఉన్న కుశావర్త్ అనే ప్రదేశం చూద్దాం పదండి.
ఇదే కుశావర్త తీర్థం. గర్భగుడిలో కల శివలింగం భూమికి కొంత కిందకు ఉంటుంది. దాని నుండి నిరంతరం నీటి ఊట ఊరుతూ ఉంటుంది. అది దేవాలయం పక్కన ఉన్న కుశావర్తన్ అనే ఈ ప్రాంతంలోనే ఆ నీరు వచ్చి కలుస్తుంది. కూష అంటే దర్భం, అనగా ఒక గడ్డిపోచ. అలాగే వర్తం అంటే తీర్థం అని అర్థం. కూషావర్త్ అంటే గడ్డితో ఏర్పడిన తీర్థం అని అర్థం. అసలు గడ్డితో ఈ తీర్థం ఎలా ఏర్పడిందో చెప్తాను, వినండి. మీకు కనిపిస్తుంది కదా, అదే బ్రహ్మగిరి పర్వతం. వైట్ పెయింట్ కనిపిస్తుంది కదా, అక్కడే శివుడు విడిచిన గంగ మొట్టమొదటిగా భూమిపై వచ్చిన ప్రదేశం. బ్రహ్మగిరిపై ఉన్న గంగకు గౌతముడు తన చేతిలో ఉన్న దర్భను అంటే గడ్డిపోచను చుట్టూ తిప్పి చూపగా, అలా తిప్పిన చోట బ్రహ్మగిరి నుండి గంగ నేలకు దిగి గోదావరిగా ప్రవహిస్తుంది. అదిగోండి, అదే పైనున్న గోదావరి కిందకి వస్తున్న ఊట. ఈ కుశావర్త తీర్థం పక్కనే గోదావరి మాత మందిరం ఉంది, వెళ్ళి దర్శించుకుందాం పదండి. ఇందాక టూ హండ్రెడ్ రూపీస్ డొనేషన్ దర్శనం టికెట్ తీసుకున్నాం కదా, ఇప్పుడు మనం శ్రీ త్రయంబకేశ్వర జ్యోతిర్లింగ దర్శనానికి వెళ్దాం పదండి. ఇక్కడ ఉన్న జ్యోతిర్లింగం ఇతర జ్యోతిర్లింగాల్లో పోలిస్తే దీనికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ ఆలయంలో శివుడు మహామృత్యుంజయ రూపంలో ప్రతిష్ఠించబడ్డారు. త్రిమూర్తులు లింగాలుగా ప్రతిష్ఠించిన ఏకైక జ్యోతిర్లింగం కూడా ఇదే. ఈ జ్యోతిర్లింగాలను బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు అంటే త్రిమూర్తుల గుర్తింపుగా పరిగణిస్తారు. ఇదిగోండి, ఇదే త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం, దర్శించుకోండి.
ఈ ఆలయం పదమూడవ శతాబ్దంలో మహారాష్ట్రలో నిర్మాణ శైలిగా పిలువబడే హేమందంతి నిర్మాణ శైలిలో రూపొందించబడింది. ఈ ఆలయం ఛత్రపతి శివాజీ సైనికాధిపతి అయిన బాజీరావు పీష్వా పదిహేడు వందల ముప్పైలో నిర్మించినట్లు శాసనాల ద్వారా తెలుస్తుంది. దర్శనం చేసుకొని ఇలా బయటికి వచ్చి కొంచెం ముందుకు వెళ్తే మనకి గాయత్రి మాత మందిరం ఉంటుంది. పదండి వెళ్ళి దర్శనం చేసుకుందాం. ఆలయం పక్కనే చిన్న కోనేరు లాంటిది నిర్మించారు. ఇందులో మనం బోటింగ్ కూడా చేయవచ్చు. అలాగే ఎన్నో చేపలు కూడా ఉన్నాయి. వాటికి మనం ఆహారం కూడా వేయచ్చు. ఆహారం అక్కడే అమ్ముతారు. త్రయంబకేశ్వర జ్యోతిర్లింగ దర్శనం చేసుకొని తర్వాత నాసిక్లో చూడవలసిన ప్రదేశాలను తీసుకువెళ్తారు.
నాసిక్లో మనం మొదటిగా చూడవలసిన ప్రదేశం గోదావరి కుంభమేళా జరిగే ప్రదేశం. ఇక్కడే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి గోదావరికి జరిగే కుంభమేళా జరుగుతుంది. పురాణాల ప్రకారం దేవతలు రాక్షసులు అమృతం కోసం వాసుకి సర్పాన్ని త్రాడుగా చేసుకొని మంథని పర్వతంతో పాలసముద్రాన్ని చిలకగా అందులో నుండి కామధేనువు, ఐరావతము, కల్పవృక్షము అలాగే కాలకూట విషము రాగా ఆ పరమశివుడు ఆ విషాన్ని త్రాగాడు. ఆ తరువాత అమృతం వస్తుంది. అది చూసి దేవతలు మరియు రాక్షసుల మధ్య యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధం మొత్తం పన్నెండు దైవిక రోజులు అనగా పన్నెండు రోజులు మరియు రాత్రులు కొనసాగుతుంది. ఆ సమయంలో మహావిష్ణువు మోహిని రూపంలో అక్కడికి వచ్చి ఆ అమృతాన్ని రాక్షసులకు చిక్కకుండా తీసుకొని వెళ్ళినప్పుడు ఆ కుండలో నుండి ఒక నాలుగు చుక్కల అమృతం భూమిపైన పడుతుంది. ఆ నాలుగు ప్రదేశాలే ఇప్పటి హరిద్వార్, ప్రయాగ్రాజ్, ఉజ్జయిని మరియు ఇప్పుడు మీరు చూస్తున్న నాసిక్. దేవతలకు మరియు రాక్షసులకు జరిగిన పన్నెండు రోజుల యుద్ధం మానవులకు పన్నెండు సంవత్సరాలతో సమానం. అందుకే ఒక సంవత్సరం తర్వాత ప్రతి ప్రదేశంలో గొప్ప పండుగగా కుంభమేళ జరుగుతుంది. ఈ కుంభమేళ జరిగే ప్రాంతానికి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ కపిలేశ్వర స్వామి ఆలయం కనిపిస్తుంది. ఈ ఆలయ విశిష్టత ఏంటంటే మామూలుగా ప్రతి శివాలయంలో శివుడికి వాహనమైన నంది ఆ పరమశివుడికి ఎదురుగా ఉంటుంది. కానీ ఈ ఆలయంలో మెయిన్ శివలింగానికి ఎదురుగా నంది ఉండడు. అలాగే ఈ ఆలయం చుట్టూ చిన్న చిన్న శివాలయాలు కూడా ఉన్నాయి. వాటికి మాత్రం నంది ఎదురుగా ఉంటుంది. కానీ మెయిన్ శివలింగానికి ఎదురుగా నంది మాత్రం ఉండడు.
తర్వాత గోరేరామ్ మందిర్కి వెళ్దాం. ఇదే గోరేరామ్ మందిర్. ఇక్కడ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి వార్ల విగ్రహం తెల్లని పాలరాయితో చెక్కబడింది. అందుకే ఈ ఆలయాన్ని తెల్లరామ ఆలయం అని కూడా పిలుస్తారు. తెల్లరాముడి దర్శనం తర్వాత కొంచెం ముందుకు వస్తే నల్లరాముడి ఆలయం కూడా కనిపిస్తుంది. పదండి లోపలికి వెళ్ళి దర్శించుకుందాం. ఈ ఆలయం మొత్తం నల్లరాతితో నిర్మించబడింది. ఈ ఆలయ నిర్మాణంలో సిమెంటు వాడలేదట. ప్రాచీన మిశ్రమమైన సున్నం, బెల్లం, మెంతులతో నిర్మించారట. ఈ ఆలయంలో సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వాముల విగ్రహాలు నల్లరాతితో చేయడం వల్ల ఈ ఆలయాన్ని నల్లరామ ఆలయం అని కూడా పిలుస్తారు. నాసిక్లో మరో చూడవలసిన ప్రదేశం పంచవటి. ఈ పంచవటి రామాయణ కాలంతో ముడిపడిన ప్రదేశం. సీతారాములు పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాస సమయంలో అగస్త్య మహాముని మీ వనవాసానికి అనువైన ప్రాంతం ఇదే అని సూచించడంతో శ్రీరాముడు ఈ ప్రాంతంలో పర్ణశాలను నిర్మించినట్లు కథనం. ఇక్కడ ఐదు మర్రి చెట్లు ఉంటాయి. రామలక్ష్మణులు వేటకు వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు ఈ గృహను సులువుగా కనిపెట్టడానికి ఈ ఐదు చెట్లను గుర్తుగా పెట్టారు. అందుకే ఈ ప్రాంతాన్ని పంచవటి అనే పేరు వచ్చింది.
ఇదండి త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం, అలాగే నాసిక్లో చూడవలసిన ప్రదేశాలు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please like and share the video. అలాగే మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరో వీడియోతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. అంతవరకు మీ SanthoshaSamayamని గడపండి.